ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం ఇక్ష్వాకు వంశంలో నిమి మహారాజు తాను చేయబోయే యజ్ఞానికి వశిష్ఠ మహర్షిని ఋత్విజుడిగా ఉండమని కోరతాడు. ఋత్విజుడిగా ఉండటానికి తాను ముందుగా మాట ఇచ్చిన ప్రకారం ఇంద్రుని యజ్ఞానంతరం నీ దగ్గరకు వచ్చి యజ్ఞం చేయిస్తాను అని చెప్పి వశిష్ఠుల వారు ఇంద్రుని యజ్ఞం పూర్తి చేయించి వచ్చే లోపల నిమి చక్రవర్తి యజ్ఞం చేసేస్తాడు. కోపించినటువంటి వశిష్ఠుల వారు నీ శరీరం పడిపోగాక అని శపిస్తాడు. నిమి కూడా వశిష్ఠుల వారిని అలానే శపిస్తాడు. వశిష్ఠుల వారు ఆయన దేహత్యాగానంతరం మిత్రావరుని ద్వారా ఊర్వశికి పుత్రునిగా జన్మిస్తాడు. నిమి మహారాజు శరీరాన్ని మునులు భద్రపరిచి యజ్ఞం పూర్తిగా వించి దేవతలను ప్రార్థిస్తారు నిమి చక్రవర్తిని బతికించమని. దేవతలు తథాస్తు అంటారు కానీ నిమి తనకు మరలా జీవించాలని లేదు అనడంతో దేవతలు, ఓ రాజా, శరీరధారులు కనులు మూసినా తెరిచినా నీ స్థితిని గుర్తిస్తారు అని వరం ఇచ్చి అదృశ్యమవుతారు. రాజ్యానికి రాజు లేకపోవడంతో మునులు విదేహుడైనటువంటి నిమి మహారాజు శరీరాన్ని మధించగా ఒక కొడుకు కలుగుతాడు. మృతదేహంలోంచి పుట్టాడు కాబట్టి అతనికి విదేహుడు అని, మధించగా పుట్టాడు కాబట్టి మిథిలుడు అని పిలుస్తారు. తన పేరు మీదుగా మిథిలా నగరాన్ని నిర్మించి పాలిస్తాడు ఈ మిథిలుడు. ఈ విదేహుడైన జనకుని వంశవర్ణన చేస్తూ సీతాదేవి ఉద్భవం కూడా వివరించి చెప్తాడు. ఇదంతా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు సవివరంగా చెప్పాడు. అది క్లుప్తంగా మననం చేసుకున్నాం మనం ఈరోజు. శ్రీమద్భాగవతం నవమ స్కంధం 14వ అధ్యాయం, సోమవంశ వర్ణన. ఇప్పుడు శ్రీ శుకమహర్షి సోమవంశాన్ని వివరిస్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఇప్పుడు నీకు చంద్రవంశం గురించి చెప్తాను. ఈ చంద్రవంశం చాలా పవిత్రమైనది. ఈ వంశంలో పురూరవుడు మొదలైన పుణ్యకీర్తిని గడించిన రాజులు ఉద్భవించారు.
సహస్రశీర్ష నారాయణుడి నాభికమలం నుంచి బ్రహ్మదేవుడు జన్మించాడు. బ్రహ్మకు అత్రి అనే కొడుకు పుట్టాడు. ఈ అత్రి నేత్రాల నుంచి అమృతమయుడైన చంద్రుడు ఉదయించాడు. బ్రహ్మ చంద్రుడిని బ్రాహ్మణులకు, ఔషధులకు, అలాగే తారాగణానికి అధిపతిని చేశాడు. ఆ తరువాత చంద్రుడు మూడు లోకాలను జయించి రాజసూయ యాగం చేశాడు. ఇతడు బృహస్పతి భార్య తారను బలవంతంగా తీసుకుని వెళ్ళాడు. చాలాసార్లు బృహస్పతి తారను ఇవ్వమని అడిగినా ఇవ్వలేదు. ఈ వివాదం చూసి శుక్రాచార్యుడు, రాక్షసుల గురువు, చంద్రుడి పక్షం వహించాడు. ఈ విషయంలో దేవదానవులకి ఘోర సంగ్రామం జరిగింది. మహేశ్వరుడు బృహస్పతి తండ్రి వద్ద విద్యను అభ్యసించాడు కనుక ఆయన దేవతల పక్షం వహించాడు. ఆ యుద్ధానికి శివుడు మొత్తం భూతగణాలతో వచ్చాడు. ఇంద్రుడు కూడా తన గురువు బృహస్పతి పక్షానే ఉన్నాడు. ఆ తార కోసం జరిగిన యుద్ధంలో దేవదానవులు చాలామంది నశించారు. అయినా చంద్రుడు తారను బృహస్పతికి ఇవ్వనే లేదు. అప్పుడు బృహస్పతి వెళ్ళి బ్రహ్మదేవుడిని, మీరు మధ్యవర్తిగా ఉండి ఎలాగైనా నా తారను నాకు ఇప్పించండి అని వేడుకున్నాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు వచ్చి చంద్రుడిని బెదిరించి తారను బృహస్పతికి ఇప్పించాడు. కానీ ఆమె గర్భవతిగా ఉంది ఆ సమయంలో. బృహస్పతి కోపంతో తారతో, ఓ దుర్బుద్ధి, నా ఇంటికి నువ్వు వేరేవాడి వీర్యాన్ని తీసుకుని వచ్చావు, వెంటనే దాన్ని త్యజించు. అసలు నిన్ను భస్మం చేసేవాడినే, కానీ నాకు నీ వలన ఇంకో సంతానాన్ని కనాలని కోరిక ఉంది, అందుకని నిన్ను భస్మం చెయ్యను అని గట్టిగా చెప్పాడు. ఆ మాట మూలాన తార సిగ్గుపడి ఆ గర్భాన్ని దించుకోవాలనుకుంది. కానీ ఈలోగా ఆమెకు తేజోవంతుడైనటువంటి కొడుకు పుట్టాడు. శిశువు బంగారంలా చాలా కాంతివంతంగా ఉన్నాడని తెలుసుకుని బృహస్పతి మరియు చంద్రుడు వాదులాడుకోసాగారు. అలా చాలాసేపు వాగ్వివాదం జరిగింది. ఆ విషయం తెలుసుకుని దేవతలు మధ్యవర్తిత్వం వహించి సమస్యను పరిష్కరించడానికి తారను ఈ బిడ్డ ఎవరి వలన కలిగాడు అని అడిగారు. దానికి తార చాలా సిగ్గుపడి ఏమీ జవాబు చెప్పలేదు.
ఇటువంటి సిగ్గుచేటు మాటల వల్ల బాలుడు కోపంతో తల్లితో, ఓ దురాచారిణి, స్పష్టంగా నేనెవరి బిడ్డనో ఎందుకు చెప్పవు అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తారను ఏకాంత ప్రదేశానికి తీసుకుని వెళ్ళి ఆమెకు నచ్చచెప్పి బుజ్జగించి అడుగగా, అప్పుడు తార ఆ పిల్లవాడు చంద్రుడి వలననే కలిగాడు అని చెప్పింది. ఆ విషయం తెలుసుకుని చంద్రుడు ఆ బిడ్డను తీసేసుకున్నాడు. ఆ పిల్లవాడు చాలా బుద్ధిమంతుడని గ్రహించి బ్రహ్మ బుధుడు అని పేరు పెట్టాడు. ఆ బుధుడిని చూసి చంద్రుడు చాలా ప్రసన్నుడయ్యాడు. ఈ బుధుడికి ఇలా అనే భార్య వల్ల పురూరవుడు జన్మించాడు. ఇతనికి రూప, గుణ, శీల మరియు పరాక్రమాలని నారదుడు ఇంద్రలోకంలో ప్రశంసించాడు. పురూరవుని యొక్క రూప, గుణశీల మరియు పరాక్రమాలని ఇంద్రలోకంలో ప్రశంసించాడు నారదుడు. ఆ ప్రశంస విని కామోద్రిక్తురాలై ఊర్వశి పురూరవుడి వద్దకు వచ్చింది. మిత్రావరుణుడి శాపంతో ఊర్వశి భూలోకానికి రావాలని కోరిక కలిగి ఆ పురుషోత్తముడైన పురూరవుడు కామదేవుడిలా రూపవంతుడని విని ఆమె చాలా ధైర్యంతో అతని సమీపానికి వచ్చి నిల్చుంది. ఆమె సౌందర్యం చూసి రాజుకి ఒళ్ళు పులకించిపోగా మధురమైన స్వరంతో ఇలా అన్నాడు: ఓ లావణ్యవతి, ఇటురా. నా భాగ్యవశాత్తు నువ్వు నాకు దర్శనం ఇవ్వటం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. రా, కూర్చో. ఇక్కడికి రావడం ఎలా తటస్థించింది? నాతో రమించు. చాలా కాలం నా సహవాసం నీకు ఉంటుంది. పురూరవుడి పలుకులు విని ఊర్వశి ఇలా బదులిచ్చింది: ఓ సుందరాకార, మీ మనోహరమైన సుందర రూపం చూశాక ఏ స్త్రీ మనస్సు దృష్టి మీలో చిక్కుకుపోకుండా ఉంటాయి? మీ స్పర్శ అయితే చాలు, ఎవరి ధైర్యం సడలకుండా ఉంటుంది అని ఇంకా, ఓ రాజా, ఈ రెండు గొర్రెపోతులు నావి. వీటిని నీ వద్ద వదిలిపెడతాను. ఎప్పటి వరకు వీటిని రక్షిస్తూ ఉంటావో అప్పటి వరకు నీతో విహరిస్తూ ఉంటాను. నేను నేతి భోజనం చేస్తాను. మరియు మీతో కలిసే సమయంలోనే తప్పిస్తే మిమ్మల్ని ఎప్పుడూ నగ్నంగా చూడను అని తన నియమాలు కూడా చెప్పింది. ఆమె నియమాలకి పురూరవుడు కూడా ఒప్పుకున్నాడు. అప్పుడు మళ్ళీ ఆమెతో ఇలా చెప్పాడు: నీ రూపము నీ భావము ధన్యములైనవి. నువ్వు మొత్తం మనుష్యలోకాన్నే మోహింపజేసేదానిలా ఉన్నావు. నీ అంతటా నువ్వే కోరి వస్తే నిన్ను ఎవరు అంగీకరించకుండా ఉంటారు? ఈ విధంగా ఆమె మాటకు విలువ ఇచ్చి ఊర్వశిని తన వెంట తీసుకుని పురూరవుడు దేవతలు విహరించే క్షేత్రరథం మొదలైన స్థానాల్లో విహరిస్తూ ఆనందించసాగాడు. ఆమె శరీరంలోంచి వచ్చే కమలాల సుగంధంతో మత్తెక్కి ఆ రాజు రోజుల తరబడి ఆమెతో రమిస్తూ ఉండిపోయేవాడు. అటువంటప్పుడు కాలం గడిచిపోతోంది అన్న విషయం కూడా తెలియలేదు ఆయనకు. ఊర్వశి లేకుండా ఇంద్రభవనం శోభావిహీనమైంది. అందుకని ఊర్వశి జాడ తెలుసుకుని రమ్మని ఇంద్రుడు గంధర్వులని పంపించాడు. గంధర్వులు వచ్చి ఒకరోజు రాత్రి అంధకారంలో ఆమె రాజుకిచ్చిన గొర్రెపోతులను దొంగిలించారు. ఆ సమయంలో వాటి పిల్లలు అరవసాగాయి. ఆ అరుపులు విని ఊర్వశి విషయం గ్రహించి, అయ్యో, ఇటువంటి అయోగ్యుడైన నపుంసకుడి మాటలు విని మోసపోయాను. ఇతని పైన ఉంచిన విశ్వాసం అంతా నష్టమైపోయింది. అయ్యో, నా పిల్లలని ఎవరో ఎత్తుకుపోతున్నారు. ఆడదానిలా భయపడి ఇతను కదలక మెదలక పడుకుని ఉన్నాడు. ఏనుగు మావటివాడి అంకుశానికి భయపడి తలబూపినట్లు నేను ఇతనికి లొంగిపోయానే అని బిగ్గరగా రోదించసాగింది. ఆ రోదన విని పురూరవుడు ఆ రాత్రి నిద్ర నుండి మేల్కొని ఆ అంధకారంలో నగ్నదేహంతో పరిగెత్తుకుని వచ్చాడు. అతని రాక గమనించి గంధర్వులు గొర్రెపోతులను వదిలి వెళ్ళిపోయారు. కానీ ఆ సమయంలో వచ్చిన మెరుపు వెలుగులో ఊర్వశి పురూరవుడిని నగ్నంగా చూసి అతనిని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఆ తరువాత ఊర్వశి లేకుండా పురూరవుడు దుఃఖిస్తూ పిచ్చివాడయి భూమిపైన తిరగసాగాడు. ఒకరోజు కురుక్షేత్రంలో సరస్వతీ నదీ తీరంలో ఉండగా ఊర్వశి తన 5 మంది సఖులతో స్నానం చేయడానికి ఆ నదికి రాగా చూసి ఆమెతో, ఓ ప్రియా, ఆగు ఆగు, నన్ను ఇలా అంధకారంలో ముంచేసి వెళ్ళిపోతావా? నన్ను తృప్తిపరచకుండా వెళ్ళడం నీకు ఉచితం కాదు కదా. ఇలా రా, నా మాట విను. ఓ దేవి, నిన్ను చూడడం కోసమే ఇంత దూరం వచ్చాను. నువ్వు నా పైన దయ చూపకపోతే ఈ శరీరం ఇక్కడే పడిపోతుంది, రాంబందుల్లాంటివి తినేస్తాయి అన్నాడు.
ఆయన దీనమైన మాటలు విని ఊర్వశి రాజుతో ఇలా చెప్పింది. ఓ రాజా, నువ్వు దేహాన్ని త్యజించవద్దు. నువ్వు పురుషుడివి, ధైర్యంతో ఉండు. స్త్రీ ఎవరికీ మిత్రురాలు కాదు. చాలా దయాహీనమైనది మరియు క్రూరంగానూ మొండి ధైర్యంతోనూ ఉంటుంది. చిన్న విషయాన్ని కూడా అనర్థం చేసేస్తుంది. ఇంకా ఎటువంటిది అంటే తన పతినే కాదు, సోదరుడిని అయినా చంపేస్తుంది. మరియు స్వేచ్ఛతో తిరుగుతూ కొత్తదనం కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక సంవత్సరం తరువాత నీతో నా సమాగమం జరుగుతుంది. నీకు పుత్రులు కూడా కలుగుతారు. ఇప్పుడు నేను గర్భవతిని. అప్పుడు పురూరవుడు ఆమె గర్భవతి అని తెలుసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత సంవత్సరం గడిచాక ఆ రాజు మళ్ళీ సరస్వతీ తీరానికి వెళ్ళాడు. అక్కడ రాజు ఊర్వశిని కలుసుకున్నాడు. చాలా సంతోషించి రాత్రంతా ఆమెతో గడిపాడు. ఆమె రాజు తన విరహంతో ఉన్నాడు అని తెలుసుకుని అతనితో, ఈ గంధర్వులను ప్రార్థిస్తే నన్ను నీకు ఇచ్చి వెళతారు అని చెప్పింది. రాజు అలాగే చేయగా గంధర్వులు అతనికి ఒక అగ్నిస్థలి ఇచ్చారు. అది ఊర్వశి అనుకుని దానిని తీసుకుని అడవులలో తిరుగుసాగాడు. ఆ తరువాత ఆ అగ్నిస్థలిని అడవిలోనే వదిలివేసి ఇంటికి వెళ్ళి ఊర్వశిని తలుచుకుంటూ ఉన్నాడు. ఆ తరువాత త్రేతాయుగారంభంలో అతని మనసులో 3 వేదాలు ఉద్భవించాయి. అప్పుడు ఆ కుంపటిని వదిలిపెట్టిన చోటుకు వెళ్ళి, ఆ అగ్నిస్థలిని వదిలిపెట్టిన చోటుకు వెళ్ళి అక్కడ ఒక శమీ వృక్షంలోంచి పెరిగిన రావి చెట్టును చూశాడు. దాని 2 కొమ్మలని తీసుకుని రాస్తూ ఊర్వశి లోకానికి వెళ్ళడం కోసం అరణి అంటే అగ్ని పుట్టించడం కోసం రాపిడి చేసే కర్ర రాపిడి చేయసాగాడు. క్రింది అరణిలో ఊర్వశిని ధ్యానిస్తూ, పైన దాంట్లో తనని ధ్యానిస్తూ, మధ్యలో రెంటికి మధ్యలో పుత్రుడిని ధ్యానిస్తూ మర్దించసాగాడు. అలా మర్దించడం వలన కర్మల ఫలం ఇచ్చే అగ్ని పుట్టింది. ఆ అగ్ని ఆ హవనీయ గార్హపత్య మరియు దక్షిణాగ్నులుగా అయింది. పురూరవుడు ఆ అగ్నిని తన కొడుకులుగా చేసుకున్నాడు. ఆ అగ్నితో ఊర్వశి లోకానికి వెళ్ళాలనే కోరికతో అధోక్షజ భగవానుడిని ఆరాధించాడు. ముందర ఒకే వేదం ఉండేది. అన్ని వాక్కులతోటి ఒకటే ఓంకార మంత్రం ఉండేది. ఒకటే నారాయణ దేవుడు ఉండేవాడు. ఒకటే అగ్ని, ఒకటే వర్ణం ఉండేది. త్రేతాయుగ ప్రారంభంలో ఈ పురూరవుడే వేదాన్ని మూడుగా చేశాడు.
పురూరవుడు ఆ అగ్నినే తనదిగా భావించేవాడు. ఆ అగ్ని ద్వారానే అతను గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. ఇది శ్రీమద్భాగవతంలోని నవమస్కంధంలో 14వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని నవమస్కంధంలోని 15వ అధ్యాయం పరశురాముడు కార్తవీర్యార్జునుడిని వధించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.